పీ ఫోర్ విధానం ఉగాదికి ప్రారంభం కాబోతోంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఈ పీ ఫోర్ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ప్రధానంగా పేదలకు సాయం అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుంది. అయితే ఒకప్పుడు ఈ జన్మభూమి పథకం ఏదైతే ఉందో, లేదంటే జన్మభూమి కమిటీలు ఏవైతే ఉన్నాయో, ఈ జన్మభూమి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటి మీద కాస్తంత వ్యతిరేకత వచ్చింది అప్పుడు. అటువంటివన్నీ ఉండకూడదనే కదా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత అంటే ఆ జన్మభూమికి సంబంధించి పూర్తిగా అప్పట్లో అవినీతి జరుగుతుంది, జన్మభూమి కమిటీలు డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇలాగ రకరకాలు. అయితే ఇప్పుడు జన్మభూమి కమిటీ వేరు, అప్పుడు జన్మభూమి పథకాలు వేరు, జన్మభూమి కార్యక్రమం వేరు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ పీ ఫోర్ అనేది కూడా సేమ్ యాజ్ గతంలో చేపట్టిన జన్మభూమి తరహాలోనే పీ ఫోర్ కార్యక్రమానికి కూడా ప్రజాదరణ వస్తుంది అంటూ Chandrababu నాయుడు గారు చెప్పడం ఇక్కడ. అంటే పీ ఫోర్ కార్యక్రమం అంటే ఏంటి ఇక్కడ? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కార్యక్రమం ఇది. అంటే ఒక నిరుపేద కుటుంబాన్ని, ఇప్పటికే సర్వే పూర్తయిపోయిన నేపథ్యంలో ఒక నిరుపేద కుటుంబానికి ఒక ఎన్ఆర్ఐలో ఎవరో ఒకళ్ళు డబ్బున్న వాళ్ళు, ధనికులు వచ్చి వాళ్ళ మార్గదర్శి అవుతారు. అందుకే దాన్ని బంగారు కుటుంబం అంటారట. వీళ్ళ మార్గదర్శి అవుతారు వాళ్ళు. వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళ మీద ఇన్వెస్ట్ చేయడం, వీళ్ళకి వీళ్ళ వీళ్ళతో ఒక పరిశ్రమ ఏదో నెలకొల్పించడం, వీళ్ళతో పనులు చేయించుకోవడం, దానికి సంబంధించి వాళ్ళు డబ్బులు ఇవ్వడం. ఇందులో ఎలాంటి ప్రభుత్వం అయితే ఎలాంటి అదనపు సాయం చేయదు. వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అంతే వాళ్ళే ఇన్వెస్ట్ చేయాలి, వాళ్ళే వాళ్ళకి ఒక మార్గం చూపించాలి. అందుకే మార్గదర్శి అంటారు వాళ్ళని. కంప్లీట్గా వాళ్ళకి ఎలా ఇస్తారో, ఎలా ఎలా పని చేయించుకుంటారనేది వాళ్ళ ఇష్టం. కాకపోతే వీళ్ళకి ఇప్పుడు పేదలకి మొన్న అన్నారు కదా చేపలు పట్టడం నేర్పిస్తామనేది, అంటే ఉపాధి మార్గం చూపిస్తారు, పని కల్పిస్తారు, అది కూడా ఒక ప్రైవేటు వ్యక్తుల ద్వారా. ఇందులో ప్రభుత్వానికి ఏ ప్రమేయం ఉండదు, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం ఉండదు అనేది. వాళ్ళు పని చేసుకుంటే డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు మరి వాళ్ళు చేసేది ఏంటి? ఇప్పుడు పేద ప్రజలందరూ చేసేది అదే కదా. ఎక్కడికైనా వెళ్తారు, ఒక భవన నిర్మాణ కార్మికుల దగ్గరకు, ఒక బిల్డింగ్ దగ్గర వాళ్ళు పని చేస్తారు, డబ్బులు ఇస్తారు, అంతే. ఇప్పుడు కొత్తగా వీళ్ళ చేసేది ఏముంది? కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఆ ఎన్ఆర్ఐలు కంపెనీలు పెట్టడానికి సిద్ధంగా ఉండి మ్యాన్ పవర్ మాకు లేదు, మాకు కూలీలు దొరకట్లేదు అనుకునే వాళ్ళకి ఇది ఒక చక్కటి వెసులుబాటు అనమాట. ఈ పీ ఫోర్ పథకం ద్వారా వీళ్ళని వాళ్ళకి అటాచ్ చేసేస్తారు. ఇక ఆ కంపెనీలో ఎప్పటికీ వీళ్ళే పనిచేస్తారు, వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. పైగా దానికి గ్రామ దత్తత అనే ఒక పేరు ఒకటి ఉంటుంది మధ్యలో, ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంటాయట కొన్ని కంపెనీలు. అంటే మొత్తానికి ఇవన్నీ చెప్తున్నారు, గత కొద్ది రోజులుగా లీక్ చేస్తున్నారు. పూర్తిగా అది కార్యాచరణకి స్టార్ట్ అయిన తర్వాత, రేపు ఉగాది తర్వాత అది ఆచరణలోకి వచ్చిన తర్వాత దాంట్లో లోటుపాట్లు వెసులుబాట్లు అన్నీ తెలిస్తే ఏది ఏమైనా జన్మభూమి తరహాలోనే ఈ కార్యక్రమం నడుస్తుంది అనేది అయితే తేల్చి చెప్పేశారు Chandrababu.